ఆకలికేమో కడుపు నొస్తుంది. ఆకలి కడుపు నొప్పి అంటారు కదా, అట్లా ఆకలి వేసి కడుపు నొప్పి అయితే. ఈ పార్టీ ఉన్న రోజే మాకు ఎక్కువ లేట్ అవుతుంది, లేకపోతే అసలు ఏమనిపించదు అనమాట. చూడండి ఎంత బాగా వేసినారో మొత్తము. ఇప్పుడు మాది బంతి పూల తోట అయిపోయింది. నా మీద అరుస్తాంటారు మీరా? చూడండి ఎంతగా అరుస్తున్నారు వీళ్ళు. పద. అదే. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నైట్ టైం వీడియో. ఈరోజు మాకు దివానీ ఉంది. రమదాన్లో వచ్చిన ఫస్ట్ దివానీ అంటే పార్టీ.
వాళ్ళు వేసుకుని తాగుతారు. అదే మనం వేసి
మా అక్క వాళ్ళు చూడు కంగారు చూడండి ఏం చేస్తున్నారు.
మనం వేసి అది వాళ్ళు చేసుకుని తాగరు. వాడు పెట్టను
టింగ్ టింగ్
ఎట్టుకుని వేసి ఇవ్వనాకే నువ్వు గ్లాసులు ఎక్కడ పెడతావు?
ఎట్టిస్తావు? వాళ్ళు అటు పెట్టుకుంటే నువ్వు వేసిస్తావు వాడా ఆడ పెట్టు.
గ్లాసులు ఎక్కడ పెడతావు? గ్లాసులు ఎక్కడ పెడతావు అంటే పెట్టా.
ఏడ పెట్టేసే ఎలా ఏందో అట్టా ఇట్ట కాకుండా చేసిపోయినారు, ఏం అర్థం కాల. ఏడాడ పెట్టాలో ఏమో. మా అక్క ఓ పక్క కంగారు, వీళ్ళు ఒక పక్క ఈ బోకులన్నీ ఎత్తుకొని వచ్చినాము. రండి, ఇవి వాళ్ళు తెచ్చుకుంటారు కదా ఫుడ్, అవి పెట్టడానికి. ఈ చూడు దుర్గా ఒక్కొక్కటి లేచి నిలబడుకున్నాయి చూడు. చూడు ఈ ఇట్ట ఈ అంటే చాలా రోజుల నుంచి ఈ లోపల ఉండడం వల్ల ఇట్లా లేచిపోయినాయి. ఏంది లైట్లే లేవు వీడు.
మా దుర్గా లేచిపోతాం లేచిపోతాం
అంతా లైటింగ్ అన్నీ వేసినా కూడా ఇదే లైటింగే ఉంటుంది, ఏం పెద్ద లైటింగ్ ఏం ఉండదు.
ఇవన్నీ వేయలేకుంది.
ఇవి మెయిన్ డెకరేషను. ఇవి చందమామ స్టార్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ మక్కలు అయితే చేస్తున్నారు పనులు. ఇప్పుడు ఆ గ్లాసులు పెట్టుకొని స్థలం లేక వెతుక్కున్నారనమాట, దానికోసం ఇంత చర్చ జరిగింది అలా అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు తినేసి తాగేశారనమాట. ఇవన్నీ తీసుకొని వెళ్ళి మేము కడుక్కొని మళ్ళీ కావాల్సినవి ఎత్తుకొని రావాలి, వద్దన్నటివి అక్కడ కిచెన్లో పెట్టేయాలి. ఆల్రెడీ చిన్న ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్లో నీళ్లు పెట్టేసినారు.
వీడియో తీసేదానికి అన్ని సర్దు, అన్ని పోయి గ్లాసులన్నీ పెట్టుకుని వస్తాను.
దుర్గా అక్కడంతా సదురుతుంది,
ఇవి తీసుకో.
నేనే సర్దుతా అన్నాక.
ఇప్పుడు మళ్ళీ గ్లాసులు తీసుకోవచ్చా?
ఏం పుదీనా చాయ్ ఇది ఆయాక్ కదా, వాసన వస్తుంది చూడు.
నువ్వే సగం పారకొట్టినావు అన్నీ. మెంతాకు.
మెంతాకు కాదు, కమ్మగిజ్జాకు అంటాం మేము దీన్ని. చెవు నొప్పి వచ్చినా తలనొప్పి వచ్చినా చేస్తామన్నమాట.
నడు నడు అటుకి నడు.
నా మీద అరుస్తాంటారు మీరా? చూడండి ఎంతగా అరుస్తున్నారు వీళ్ళు. పద. అదే
ఆ ప్లేట్లో అవి దీంట్లో పెట్టుకొని పో. ఇవన్నీ ఇన్ని ఉండాలి.
ఇవన్నీ తిప్పుకోవడం ఎత్తుకోవడం తిప్పుకోవడం ఎత్తుకోవడం. చందమామ నెలవంక అయితే వచ్చేసినారు మా ఇంట్లో. చందమామని వచ్చేసింది నెలవంక స్టార్. ఇది హాఫ్ చందమామ, ఇది చందమామ, ఇది చుక్క. ఇది సంవత్సరం పెడతారనమాట, సంవత్సరం ఉంటుంది ఇది, రమదాన్ టైంలో పెడతారు.
అది మా అక్క చూడండి బకూరు వేస్తుంది లోపల. ఆల్రెడీ మా బాబా వాళ్ళు ఉన్నారనమాట, మా బాబా వాళ్ళ తమ్ముళ్ళు లోపల. మా అక్క వాళ్ళతో మాట్లాడుతుంది, చేతులు తిప్పుకుంటా మాట్లాడుతుంది మా అక్క వచ్చేసి. ఇదిగోండి నైట్ టైం అదే అయితే ఇలా ఉంటుంది. హాహా. మా బాబా వచ్చి మళ్ళీ వెళ్ళాడు. దుర్గా ఆ పక్క చెట్లు వేసినలా రా చూద్దాం. మా ఇంటికాడ చెండుమల్లి చెట్లు కొత్త వేసినారని, పాత అన్ని మొన్న చెప్పాను కదా వీడియోలో, మొత్తం తీసేశారు అని.
ఏం
ఇప్పుడు చూడండి అన్నీ కొత్తగా వేశారు. అక్కడక్కడ పుదీనా చెట్లు కూడా నాటారండి. ఇది పుదీనా చెట్టు, ఇదిగోండి. చాలా ఇవన్నీ ఒక వరుస అంతా పుదీనా చెట్లు అట్లా నాటుకుంటా 2-3 వరుసలు చెట్లు, 4 వరుసలు, 3 వరుసలే.
నాలుగు వరుసలు బంతి. 1, 2, 3, 4.
అవునా? అవునే, 4 వంతులు ఉన్నాయి.
ఒక వరుస.
ఒక వరుస పుదీనా. చూడండి ఎంత బాగా వేసినారో మొత్తము. ఇప్పుడు మాది బంతి పూల తోట అయిపోయింది. మేమైతే చెండు మల్లి తోట అంటాము, దుర్గా వాళ్ళు అయితే బంతి పూలు అంటారు కాబట్టి బంతి పూల తోట. సూపర్ ఉంది దుర్గా లొకేషన్ మాత్రం అద్దర్స్. మొత్తము ఇట్లా కైమా చుట్టూ వేశారనమాట. కైమా అంటే అదే గుడారం అండి, గుడారం చుట్టూ అయితే వేశారు. ఇంక ఈరోజు దివానీ కాబట్టి ఇప్పుడు నైట్ 9, 9:30 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. రమదాన్ టైంలో వచ్చేసి రాత్రి 9 నుంచి ప్రారంభమవుతుంది దివానీ అనేది. ఇంకా రాత్రులు 12, 12:30, ఒక్కొక్కసారి 1 గంట కూడా అవుతుంది.
అంటే ఈ
పార్టీ ఉన్న రోజే మాకు ఎక్కువ లేట్ అవుతుంది, లేకపోతే అసలు ఏమనిపించదు అనమాట. ఇదిగోండి పూల చెట్లు, పూల చెట్లు అన్నీ వేశారు. నేను చెప్పాను కదా, ఒక వరుస పుదీనా, 3-4 వరుసలు బంతి పూల చెట్లు అయితే వేశారు. బాగా అనిపిస్తుంది చూడడానికి. నేనైతే విత్ ఫుల్ హ్యాండ్స్ వేసేసా, ఎందుకంటే ఈరోజు నేను కూడా ఉండాలి. మామూలుగా నేను ఉండను, మామూలుగా రోజు నేను ఉండను దువానీ దగ్గర. ఇంకా రంజాన్ టైంలో మాత్రం నేను కూడా ఉంటాను. అందుకని కొంచెం మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, చలిగాలి తగులుతుంది అని. అలా అండి. వచ్చేసేయండి. ఇంకా మా బాబా వాళ్ళందరూ వస్తారు. దుర్గా చూడండి చందమామ కాడ నిలబడుకునింది వెళ్ళి. మా అక్క లోపల ఉంది, అక్క రాలా బొక్కురు వేస్తుంది కదా.
అది దూరం అయితే.
అయితే ఎవరో వచ్చారు. మా అక్క పోండి పోండి అంటున్నారనమాట. అంటే మా బాబా వాళ్ళ చెల్లెళ్ళు కానీ తమ్ముడు కానీ వచ్చి ఉంటారు. మనం వాళ్ళ దగ్గర స్వీట్ కానీ హాట్ కానీ తీసుకొని అక్కడి నుంచి అట్నే లోపల ఫ్రిడ్జ్లో పెట్టాలి. వెళ్ళిపోదాం. ఇదిగోండి అక్కడ బండి. మాకు దువానీ అయిపోయేతలకే ఈ టైం అయిందండి. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారా? 12 అయింది.
12.
5 నిమిషాలు తక్కువ 12 అయింది. ఈరోజు కూర అవి ఏం చేసుకోలేదన్నమాట మేము పొద్దున్నుంచి కూడా. అందుకని ఇప్పుడు కొంచెం 2 గుడ్లు అలా పగలగొట్టి కొంచెం క్యారెట్, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేసిన.
ఈ రంజాన్లో ఉండే దువానీలు, దువానీలు అంటే అవే అండి, పార్టీస్ జరుగుతాయి ఇంట్లో. మాకు వారం వారము ఉంటుంది. ఇది కాకుండా మళ్ళీ అడిషనల్గా రంజాన్లో మాత్రమే జరుగుతాయి అన్నమాట. ఒక నెలలో, ఈ నెలంతా మొత్తానికి ఒక నాలుగైదు సార్లన్నా పార్టీస్ ఉంటాయి మాకు. మళ్ళీ మిగతా రోజుల్లో ఉండవు. ఇంకా ఎప్పుడు ఉండవు కాబట్టి మేము కూడా పెద్దగా ఏం పట్టించుకోము. ఈ రంజాన్ నెలలోనే కదా, పోన్లే అన్నట్టుగా ఇంకా ఉంటాం అన్నమాట. టైం అయితే 12 అవుతుంది. ఇప్పుడు తినడానికి అయితే ఇది చేసుకుంటున్నాము. ఈరోజు అందరి టైము ఒకేలాగా అయినట్టుంది. ఇందులోకి కొంచెం నిమ్మకాయ కూడా చల్లుకుంటున్నా లైట్గా, ఎక్కువ కాదండి, లైట్గా. ఏదన్నా నిమ్మ గింజలు ఉంటే గిన్నెలో పడతాయి కదా, కింద పడకుండా. ఈ ఫ్రైడ్ రైస్ లేకి నిమ్మకాయ ఊరగాయ ఉంటే బాగా ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు అంత ఫెసిలిటీస్ లేవు, కానీ ఏదో ఉండి కాడికి తినేస్తున్నాం అన్నమాట చేసుకొని. ప్రతి బుధవారము ఈ టైం అవుతుంది. ఇంకా ఈ రంజాన్లో మాత్రమే. రంజాన్ అయిపోతే మామూలుగా 9 గంటలకు అయిపోతుంది, 9:30 మధ్య. రంజాన్ టైంలో మాత్రమే 9 నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం దమ్ముకోవాలి ఇలా అండి. ఇంక చేసుకొని తీసుకొని పోయి తినాలి. ఇంకా తినేదానికి ఏమో కడుపు నొస్తుంది, ఆకలి కడుపు నొప్పి అంటారు కదా, అట్లా ఆకలి వేసి కడుపు నొప్పి అయితే స్టార్ట్ అయింది. కొంచెం తొందరగానే అయిపోతుందండి ఫస్ట్ ఫస్ట్గా. అలా అండి, చూసారు కదా, ఇది మన చిన్న వీడియో అనమాట, పెద్ద వీడియో కాదు, చిన్న వీడియో. ఇవన్నీ కడిగామన్నమాట. అక్కడి నుంచే చూపి దుర్గాకు తెలుస్తుంది, కనపడుతుంది బాగా. అంటే దగ్గర నుంచి చూస్తే కనపడదు, దూరం వెళ్ళు, అక్కడికి వెళ్ళు. చూడండి ఇవన్నీ ఈరోజు ఇవి దువానీకి పెట్టినారని చెప్పాడు అంటుంది దుర్గా, ఎందుకు చెప్తున్నావు అని. నిజమే కదా, కాకపోతే ఇవి ఉన్నాయి, కాకపోతే మళ్ళీ కొత్తవి తీసి చేస్తే ఇది సరిపోదు అనమాట. ఈ బండ సరిపోదు, ఎక్కడ పెట్టాలి? అందుకని అవే క్లీన్ చేసి మళ్ళీ అవే పెట్టినామన్నమాట. అది మ్యాటర్. ఇప్పుడు అర్థమైందా? ఇలా అండి, ఈ మొత్తం అన్ని కడిగి తుడిసి, కానీ ఎక్కువ కడిగింది దుర్గా, తక్కువ కడిగింది నేను, మోసింది మా అక్క. దుర్గా ఈరోజు కాళ్ళు నలుగులు పడింది కదా, పనంతా అయిపోయేందుకు చేతులు నొప్పులు వస్తున్నాయంట. అందుకే కొంచెం అన్నం చేసుకొని వెళ్ళి తినేస్తాం, ఓకేనా? ఇదే అండి మన చిన్న వీడియో. చూసారు కదా, మన వీడియో నచ్చింది. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్, గుడ్ నైట్ అందరికీ.